Praise the Lord. మహాఘనుడును పరిశుద్ధుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము డిసెంబర్ 23 సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప నిత్యము మీకు తోడయుండి మిమ్ములను మీ కుటుంబములను సదాకాలము సంరక్షించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? 25వ తారీఖు సర్వలోకమంతయు కూడా క్రిస్మస్ సంబరాలు చేసుకోవడానికి ఎంతో సంతోషముగా ఎదురు చూస్తున్నారు. మీరు కూడా దాని కొరకై సిద్ధపడుతున్నారా? లోకములో రకరకములైనటువంటి మార్గాలు ప్రారంభమయ్యాయి. దేవుని పిల్లలుగా మనం వాక్యము ఎరిగిన వారమయ్యుండి ఆత్మ సంబంధముగా రక్షింపబడి వాక్యమునకు విధేయులై బ్రతుకుట ఎంతో ఆశీర్వాదకరం. దేవుని యొక్క వాక్యాన్ని విని ఆత్మీయ జీవితమందు ఫలించడానికై ప్రభువు కృప నిత్యము మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. రండి, ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యమును విందాం. కీర్తన గ్రంథము 38వ కీర్తన 15వ చరణం. కీర్తన గ్రంథము 38వ కీర్తన 15వ చరణం. యెహోవా, నీ కొరకే నేను కనిపెట్టుకొనియున్నాను, నా కాలు జారిన ఎడల వారు నా మీద అతిశయపడుదురని నేననుకొనుచున్నాను. ప్రభువా, నా దేవా, నీవే ఉత్తరమిచ్చెదవు. ప్రార్థన. ఆశ్చర్యకరుడా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపావాత్సల్యమును బట్టి దినదినము మమ్ములను ప్రేమిస్తూ మాకిస్తున్న ఆరోగ్యము ఆయుష్ కొరకై స్తోత్రాలు. ఈ దినము కూడా మమ్ములను ప్రేమించి మరొక దినాన్ని మా బ్రతుకులో ఇచ్చినందుకై మీ కొందనాలు. వాక్యము వింటున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొనండి.
వారి కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. కుటుంబాలలో నెమ్మదిని సమాధానమును అనుగ్రహించండి. లోకమందు నిన్ను కలిగి జీవించే గొప్ప ధన్యత మాకు దయచేయండి. ఎంతోమంది వాక్యము వింటూ కూడా ఇంకా రక్షింపబడక నశించిపోతున్న వారై ఉన్నారు. అట్టి వారిని కనికరించి కృపతో రక్షించండి. రక్షించబడిన బిడ్డలు పడిపోకుండా స్థిరపరచి బలపరచండి. మీ సన్నిధి తోడుగా ఉంచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినమున కీర్తనా గ్రంథము 38వ కీర్తన 15వ చరణాన్ని చదువుకున్నాం. దావీదు భక్తుడు నీ కొరకే నేను కనిపెడుతున్నాను, నీవే నాకు ఉత్తరమిచ్చేవాడవని ఈ లేఖనములో మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాకుండా నా కాలు జారిన ఎడల నా మీద అతిశయపడుదురని అనుకుంటున్నాను అని తనకు శత్రువులైన వారిని గూర్చి ఆలోచిస్తూ ఉన్నాడు. అంటే దావీదు యొక్క ఆలోచన, శత్రువులు భక్తిహీనులైన వారు నన్ను గూర్చి ఏమనుకుంటున్నారు అన్నటువంటి ఆలోచనతో ఉన్నాడు. నిజమే, కొన్ని పర్యాయాలు మన ఆత్మీయ జీవితములో కూడా నేను గాని పడిపోతే, నేను గాని త్రుటిల్లిపోతే, నేను గాని ఒకవేళ ఈ పొరపాటు చేస్తే నన్ను గూర్చి వీరేమనుకుంటారో, నన్ను గూర్చి ఎలా చెప్పుకుంటారో అన్నటువంటి భయము, భావన ప్రతి విశ్వాసిలో ఉంటుంది. కారణం, అప్పటికే చాలా పర్యాయాలు మనము ఏ తప్పు చేయకపోయినా మన గూర్చి చెడు ప్రచారం చేసుకునే ప్రజలు ఉన్నారు. మనం ఎంత నీతిగా మనసును కట్టుకున్నా, ఎంత యథార్థతగా బ్రతుకుతున్నా, చాలాసార్లు మనము వెళ్ళని మార్గములో వెళ్ళామని, చెయ్యని పనులు చేశామని ఎంతగానో మనల్ని గూర్చి చెవులు కొరుక్కునేవారు లేకపోలేదు. ఇది లోకం, వాళ్ళ యొక్క బుద్ధి అంతే. అయితే దేవుని పిల్లలుగా వారేదో మన గురించి చెప్పుకుంటున్నారనో, వాళ్ళేదో మన గురించి చెడు ప్రచారం చేస్తున్నారనో వాళ్ళను గూర్చి ఆలోచించవద్దు. నీ మట్టుకు నీవు యథార్థతగా బ్రతుకు. నీ వెళుతున్న మార్గములో ఆటంకాలు రాని, శోధనలు రాని, అభ్యంతరాలు కలగని, నిందలు కలగని, ఏమొచ్చినా నీ వెళుతున్న మార్గం నీతిమత్వమైతే భయపడవద్దు, జడియవద్దు. ప్రభువు నీకు నిత్యము తోడై ఉంటాడు.
దావీదు భక్తుడు, యెహోవా నీ కొరకు కనిపెడుతున్నాను, ప్రభువా నీవే నాకుత్తరమిచ్చువాడవని దేవుని సన్నిధానములో ప్రార్థన చేస్తున్నాడు. నిజమే, దేవుని యందు విశ్వాసముంచినవాడు ఎన్నడూ కలవరపడడు అని యెషయా గ్రంథం 28వ అధ్యాయం 16వ వచనం మనము చదువుకుంటాం. ఆయన యందు విశ్వాసముంచినవాడు ఎవడును కూడా కలవరపడడు. కారణం, ప్రభువు తన విశ్వాసమును బట్టి తన జీవితములో ఒక గొప్ప కార్యాన్ని చేస్తాడు. తనకు ప్రార్థించిన వారి ఎడల ఆయన ఎంతో వినయుడై ప్రార్థనకు సమాధానాన్నిస్తాడు. అందుకే ఆయనకు కీర్తనాకారుడు చక్కని పేరును పెట్టాడు, ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు అని. ఈ రోజున ప్రభువారి దగ్గరకు అనేక మంది రావడానికి కారణం ఒకటే, ఆయన ప్రార్థన ఆలకించువాడు. ఎవరు చేసినను ప్రార్థనను ఆయన ఆలకిస్తున్నాడు, వారికి ప్రత్యుత్తరాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆ ఫలమును వారు పొందుకుంటున్నారు. దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితములో దేవుని కొరకు మనము కనిపెట్టినప్పుడు నిరీక్షణ గలవారమై మనము ఎదురు చూడాలి. తొందరపాటుతనం అనేది పనికిరాదు. చాలా పర్యాయాలు మనము తొందరపడుట వలన పొందుకోవలసిన ఆశీర్వాద ఫలమును పోగొట్టుకుంటాం. దేవుని వాగ్దానములు మనకున్నాయి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయం మొదటి వచనమునందు పౌలుగారు సంఘముతో మాట్లాడుతూ, ప్రియులారా, మనకు ఇట్టి వాగ్దానములున్నవి అని సంబోధించాడు. అయితే ఆ వాగ్దానాలను పొందుకోవాలి అంటే శరీరమునకును ఆత్మకును కలిగున్న కల్మషము నుండి మనము విమోచించబడాలి, శుద్ధీకరించబడాలి, పవిత్రత నొందాలి. దేవుని పిల్లలుగా మారు మనసు లేకుండా, హృదయ శుద్ధి లేకుండా, పవిత్రత పొందకుండా మనము అపవిత్రతలో బ్రతుకుతూ దేవుని వాగ్దానాలను పొందుకోవాలి అనుకోవడం ఎంత అవివేకమో ఆలోచించండి. నేటి దినాలలో అనేక మంది మారు మనసు పొందాము అని చెబుతున్నారు, కానీ పాత స్వభావపు బుద్ధులు పోవటలేదు.
పాత గుణం మారటలేదు. ఏదో మారాం అన్నట్టుగా వేషాన్ని చూపిస్తున్నారు అంతే. కానీ వాళ్ళ మాట తీరు, వాళ్ళ ఆలోచనలు, వారి నడవడికలు, వారి క్రియలు ఏమీ కూడా మార్పు రాలేదు. ఇట్టివారు దేవుని యొక్క ఫలమును పొందుకోలేరు. లోక సంబంధులుగా ఏవేవో వాళ్ళు సంపాదించవచ్చు, కానీ దేవుని ఆశీర్వాదాన్ని వారు సంపాదించుకోలేరు. లోకములో ఎన్ని ఉన్నా మనుషుని జీవితములో క్రీస్తు ప్రభువు లేకపోతే ఇవన్నీ కూడా నిష్ప్రయోజనం. ఆయన మనకు సమాధానమయ్యున్నాడు, ఆయన మనకు జీవమయ్యున్నాడు, ఆయనే మనకు నిత్య జీవము. ఆయన లేనటువంటి సంపాదన, ఆయన లేనటువంటి బలము, ఆయన లేనటువంటి లోకపు ఘనతలు ఇవన్నీ కూడా నిష్ప్రయోజనమైనవి. ఏమీ లేకపోయినా ప్రభు ఉంటే ఆ సంతోషం, ఆ ఆనందం వర్ణించలేనిది. ప్రభువుని కలిగి ఉండడానికి మనము సిద్ధపడాలి. దరిద్రుడైన లాజరు ఏమీ లేకపోయినా ప్రభువుని కలిగున్నాడు గనుకనే తన మరణ సమయమందు పరలోకము నుండి దూతలు వచ్చి తీసుకుని వెళ్ళి అబ్రహాము రొమ్మున ఉంచారు. ఎంత గొప్ప ధన్యత! యుగయుగములు ప్రభువు దగ్గర లాజరు ఉండేటట్లుగా తాను ప్రభువుని కలిగి ఉన్నాడు. ఈ రోజున ప్రభువు లేకుండా నీవేది కలిగి ఉంటే ఏం ప్రయోజనం? ప్రభువు లేకుండా నీ ఇంటిలో అన్నీ ఉన్నా ఏమి ఉపయోగం? ప్రభువు నీతో ఉంటే ఏమీ లేకపోయినా ఆ సంతోషం, ఆ ఆనందం వర్ణించలేనిది. ప్రియులారా, నేటి దినములలో క్రీస్తును కలిగి జీవించడం అనేది మనము నేర్చుకోగలిగితే ప్రభువు నిత్య కృప మనకు తోడుగా ఉంటుంది. లోకస్తులను చూసి వాళ్ళు నన్ను గూర్చి ఏదో అనుకుంటారు అని నీవు భ్రమపడవద్దు, బాధపడవద్దు. ప్రభువు వైపు చూడు, ఆయన నిన్ను గూర్చి ఏమనుకున్నాడో ఆలోచించు. అట్టి శ్రేష్టమైన కృప ప్రభువు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మన పరమ తండ్రి అయినటువంటి దేవుని యొక్క సన్నిధి మనకు నిత్యముగా తోడయ్యుండి దేవా మమ్ములను నడిపించునట్లుగా నీ కృపతో మమ్ములను బలపరచండి. ప్రతి కుటుంబానికి క్షేమాన్నివ్వండి. వాక్యం విన్న నీ బిడ్డలను బలపరిచి నిరాకడ కాయత్తపరిచి నీ కృపతో నింపి నడిపించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయన సన్నిధి నిత్యము సదాకాలం మనకి తోడయ్యుండునుగాక. ఆమేన్. ఆమేన్.